ఓం నమ shivayanamaha. 12 ఏళ్ల తర్వాత రాజలక్షణ యోగం కొత్త ఏడాది ఈ మూడు రాసుల వారి సంపద పెరుగుతుంది. అవి ఏవేవి రాశులో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. డిసెంబర్ 16న సూర్యుడు మేషరాశి నుండి ధనుసు రాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్య సంచారము వలన 12 ఏళ్ల తర్వాత రాజలక్షణ రాజయోగం ఏర్పడుతుంది. సూర్య సంచారం వలన రాజలక్షణ రాజయోగం ఏర్పడుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యోగం మూడు రాసుల వారికి శ్రేయస్సు, గౌరవాన్ని తెస్తుంది. 2024 సంవత్సరంలో ఈ మూడు రాసుల వారికి ఆదాయం పెరుగుతుంది. మేషరాశి వాళ్ళు కెరీర్లో ఆశించిన విజయాన్ని పొందుతారు. మీరు చాలా కాలంగా ఉద్యోగం మార్చుకోవాలని ఆలోచించుకున్నట్లయితే ఈ రాజయోగ ప్రభావంతో మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. మీరు గతంలో కంటే ఎక్కువ డబ్బు ఆదా చేయగలుగుతారు. మీకు హోదా, కీర్తి పెరుగుతుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరవబడతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మిథున రాశి వారు రాజలక్షణ రాజయోగం ప్రభావం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. మీరు చాలా డబ్బు సంపాదిస్తారు. ఖర్చులు అదుపులో ఉంటాయి. మీ వైవాహిక జీవితం మధురంగా ఉంటుంది. భార్యాభర్తల సంబంధం మునుపటి కంటే బలంగా ఉంటుంది. కుటుంబంలో కలిసి విహారయాత్రకు వెళ్లేందుకు ప్లాన్ చేసుకోవచ్చు. మీ వ్యాపారాన్ని మెరుగుపరుచుకోవడానికి మీకు అవకాశం లభిస్తుంది. మీరు మీ కెరీర్లో మంచి అవకాశాలను పొందుతారు. ఇక ఈ శుభయోగ ప్రభావం వల్ల వచ్చే సంవత్సరం ధనురాశి వారికి కొత్త అంచనాలను తెస్తుంది. మీ ప్రణాళికలన్నీ విజయవంతమవుతాయి. మీరు డబ్బును పెట్టుబడి పెట్టడం ద్వారా ఈ సంవత్సరం నుంచి రాబడి పొందే అవకాశాలు మంచి అవకాశంగా ఉంది. ఈ శుభయోగ ప్రభావంలో 2024 సంవత్సరం మీరు ఇల్లు లేదా కారు కొనాలనే కోరిక ఉంటే నెరవేరుతుంది. కుటుంబ సౌఖ్యాన్ని పెంచడానికి ప్రయత్నించండి. పదోన్నతి పొందే అవకాశాలు చాలా కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఓం నమ shivayanamaha.